Hi friends, welcome to my channel. దీపని మెట్ల మీద నుంచి తోసేసిన జ్యోత్స్న, నిజం తెలుసుకుని జ్యోత్స్న చంప పగలగొట్టిన కార్తీక్, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దీపని కార్తీక్ అయితే ఇక ఇంటికి వెళ్దాం, డ్యూటీ అయిపోయింది కదా అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక దీప అయితే నేను ఈ రోజుకి ఇక్కడే ఉంటాను బావా అని అంటూ ఉంటుంది కార్తీక్తో. దీప, ఇక్కడ ఉండేదేంటి దీప, ఇక్కడుండి ఏం చేస్తావు, ఇంటికి వెళ్ళిపోదాం, అక్కడ శౌర్య మన గురించి ఎదురు చూస్తుంది కదా అని అంటూ ఉంటే శౌర్యకి ఏదోలాగా చెప్దాంలే బావా, కానీ ఇక్కడే ఉందాము, వెళ్తే నువ్వు వెళ్ళు అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే ఇక కార్తీక్ అయితే ఏమైంది దీప, ఎందుకు ఇక్కడే ఉంటానంటున్నావు అని అడుగుతుంటే ఏం లేదు బావా, ఇదిగో అమ్మకి ఆరోగ్యం బాగోలేదు, చూసావు కదా ఎంత నీరసంగా ఉందో, రాత్రి కూడా నిద్రపోలేదని నాన్న చెప్పాడు, అందుకని నేను అమ్మ దగ్గర ఉంటాను ఈ రోజుకి అని అంటూ ఉంటుంది దీప. సరే నేను కూడా ఉంటాను అని అనగానే నువ్వు కూడా ఇక్కడ ఉంటే ఇక్కడ శౌర్య ఏడుస్తుందేమో, నువ్వు వెళ్ళు బావా, నాకేం పర్వాలేదు, నేను ఇక్కడే ఉంటాను అని దీప అయితే సుమిత్ర ఇంట్లోనే ఉండిపోతుంది. అప్పుడే ఇక సుమిత్ర అయితే ఏంటి దీప, నువ్వు వెళ్ళలేదా, కార్తీక్ కూడా ఇక్కడే ఉన్నావేంటి అని అడుగుతూ ఉంటుంది. నేను ఇక్కడే ఉంటానమ్మా, ఈరోజు ఇక్కడే ఉంటాను, మీకు ఆరోగ్యం బాగోలేదు కదా, డాక్టర్ ఈ ట్యాబ్లెట్లను రాత్రి కూడా ప్రతి 3 గంటలకోసారి ఈ ట్యాబ్లెట్స్ వేయమన్నారు, అందుకనే నేను ఇక్కడే ఉండి మిమ్మల్ని చూసుకుంటాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక జ్యోత్స్న అయితే వస్తుంది. ఇక జ్యోత్స్న వచ్చి నువ్వేమీ ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు, నీ డ్యూటీ అయిపోయింది కదా, నువ్వు వెళ్ళిపో, మెడిసిన్ అవి మమ్మీ వేసుకుంటుంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక దీప అయితే వేసుకుంటుందా, ఎలా వేసుకుంటుంది, తనకు తాను లేచి వేసుకుంటుందా, అసలు ఎలా మాట్లాడగలుగుతున్నావు నువ్వు అలాగా, అయినా అమ్మకి బాగోలేనప్పుడు కూతురు దగ్గరుండి చూసుకోవాలి, అంతే తప్ప తను వేసుకుంటుందిలే నువ్వు వెళ్ళిపో అని ఎలా అంటున్నావు, పోనీ నేను చూసుకుంటాను, ప్రతి 3 గంటలకి నేను వేస్తాను అని చెప్పకుండా నువ్వు నన్ను వెళ్ళిపోమంటావేంటి అని అంటూ ఉంటుంది దీప. అసలేంటి మా మమ్మీ మీద నీకే ప్రేమ ఉన్నట్టు నాకు ప్రేమ లేనట్టు మాట్లాడుతున్నావేంటి అని అడుగుతూ ఉంటే దీప అన్న దాంట్లో తప్పేముంది అని దశరథ మాట్లాడతాడు. దీప అన్నది నిజమే కదా, నువ్వు మీ మమ్మీని దగ్గరుండి నేను చూసుకుంటాను, ట్యాబ్లెట్స్ నేను వేస్తాను అని అనడం మానేసి నువ్వు వెళ్ళు, మా మమ్మీ వేసుకుంటుందని చెప్తున్నావు కదా అని అంటూ ఉంటే అదేంటి డాడీ, పక్కన మీరుంటారు కదా, మీరు చూసుకుంటారని అలా మాట్లాడాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. దీప ఇక్కడే ఉంటుంది, దీప ఉంటే సుమిత్ర కొంచెం హుషారుగా ఉంటుంది, నువ్వు వెళ్ళి నీ బెడ్రూమ్లో నువ్వు రెస్ట్ తీసుకో అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే జ్యోత్స్న అయితే పని మనిషికున్న విలువ కూడా మీరు కూతురికి ఇవ్వడం లేదు అని దీప గురించి అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఆ విలువని నువ్వే పోగొట్టుకున్నావు అని దశరథ అంటాడు. అప్పుడే జ్యోత్స్న అయితే కోపంతో తన గదిలోకి వెళ్తుంది. ఇక తన గదిలోకి వెళ్ళి కావాలనే ఈ దీప నన్ను మా అమ్మా నాన్నకి దూరం చేస్తుంది, తనకి నిజం తెలిసి చేస్తుందో తెలియక చేస్తుందో అర్థం కావడం లేదు, కానీ మొత్తానికి తను మాత్రం ఇప్పుడు మా అమ్మ నాన్నని నాకు దూరం చేసినట్టే కనిపిస్తుంది. ఇక ఈ దీప ఈరోజు ఒంటరిగా ఉంది, బావ కూడా దీనికి తోడుగా లేడు. అందుకని ఈరోజు ఎలాగైనా సరే దీన్ని, దీని కడుపులో ఉన్న బిడ్డని కూడా చంపేయాలి అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అదంతటా అదే ఇక్కడ ఉంది కాబట్టి ఇక గొడవ లేదు, ఏదో ఒక ప్లాన్ చెయ్యాలి అని జ్యోత్స్న అనుకుంటూ ఉండగా కార్తీక్ అయితే ఇంటికి వెళ్తాడు. అప్పుడే కాంచన దీప ఎక్కడ్రా అని అడుగుతూ ఉంటే ఈరోజు అక్కడే ఉంటానని చెప్పిందమ్మా అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు కాంచనతో. అక్కడే ఉండడం ఏంట్రా, అసలు అక్కడేం చేస్తుంది తను, అయినా నువ్వెందుకు తనను అక్కడ ఒంటరిగా వదిలేసి వచ్చేసావు అని కాంచన అడుగుతూ ఉంటే, ఒంటరిగా వదిలేయడం ఏంటమ్మా, అత్తయ్య మావయ్య తాత అందరూ ఉన్నారు కదా అని అంటూ ఉంటాడు కార్తీక్. అక్కడ పారిజాతం జ్యోత్స్న కూడా ఉన్నారా అని చెప్తూ ఉంటుంది కాంచన. అప్పుడే కార్తీక్ అయితే నేను ఒక మాట అడుగుతాను, నువ్వు తప్పుగా అనుకోవు కదమ్మా అని అంటూ ఉంటే ఏంట్రా అది అని కాంచన అంటూ ఉంటుంది. పారిజాతమే కదా నీకు ఫోన్ చేసి ఏం మాట్లాడింది, శౌర్యని ఎక్కువగా దీప ప్రేమిస్తుంది, కడుపులో ఉన్న బిడ్డని కాదని నీకు లేనిపోని చెప్పింది కదా, శౌర్యని తీసుకెళ్ళి హాస్టల్లో కూడా వేయమంది కదా అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఆ మాట విని కాంచన షాక్ అయిపోతూ ఉంటుంది. పారు అన్ని మాటలు అంటూ ఉంటే మరి అప్పుడెందుకమ్మా, నా కోడల్ని ఎలా చూసుకోవాలో నాకు తెలుసు, తనేంటో తన బుద్ధి ఏంటో నాకు తెలుసు, ఇంకోసారి నాకు ఇలాంటి విషయాలు చెప్పడానికి ఫోన్ చేయొద్దు పిన్ని అని నువ్వు అనాలి కదా, మరి ఎందుకు అనలేదు, ఎందుకు మరి అలా సైలెంట్గా ఉండి మీ పిన్ని మాటలకి నువ్వు భయపడిపోతావు, దీపని అపార్థం చేసుకుంటున్నావు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక కాంచన అయితే రే ఏదైనా సరే దీప అక్కడ ఉండడానికి వీల్లేదు, నువ్వు కూడా దీపతో పాటు అక్కడే ఉండు, నువ్వు వదినికి బాలేదంటున్నావు కాబట్టి చెప్తున్నాను అని అంటూ ఉంటుంది కాంచన. శౌర్య ఏడుస్తుందని దీపే నన్ను వెళ్ళిపోమంది అని అంటూ ఉంటే శౌర్య ఎలాగో మా దగ్గర ఉంటుంది కదా, మేమే ఏదోటి చెప్తాము, నువ్వు వెళ్ళు దీప దగ్గరికి అని కాంచన అంటూ ఉంటుంది. అప్పుడే తిరిగి కార్తీక్ అయితే మళ్ళీ శివనారాయణ ఇంటికైతే వస్తూ ఉంటాడు. ఇంతలో ఇక దీప అయితే మెట్లు దిగుతూ ఉంటుంది. అలా దీప మెట్లు దిగుతూ ఉన్నప్పుడే ఇదే అనువుగా చూసుకున్నా జ్యోత్స్న అయితే ఇక దీపను వెనకాల నుంచి వెళ్ళి మెట్ల మీద నుంచి నెట్టేసి తను పక్కకి వెళ్ళిపోతుంది. అలా పక్కకి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే సుమిత్ర అయితే కింద సోఫాలో కూర్చొని ఉంటుంది. దీప మెట్ల మీద నుంచి పడిపోవడం అంతా కూడా గమనిస్తూ ఉన్న సుమిత్ర వెంటనే వెళ్ళి దీపని పట్టుకుంటుంది. ఇక దీపని పట్టుకొని వెనక్కి తిరిగి చూస్తుంది. ఎవ్వరూ కూడా అక్కడ కనిపించరు. అమ్మ దీప అని అంటూ ఉంటే, అమ్మ దీప నీకేం కాలేదు కదా అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఇంతలో అక్కడికి వచ్చిన కార్తీక్ అయితే ఇక సుమిత్ర దీపని పట్టుకొని ఉండడం చూస్తాడు. ఏమైందత్తా అని అడుగుతూ ఉంటాడు. ఈలోగా శివనారాయణ, జ్యోత్స్న, పారిజాతం అందరూ కూడా వస్తారు బయటికి. అప్పుడే ఇక దీప మెట్లు మించి పడబోయిందిరా, నేను పట్టుకున్నాను కానీ వెనక్కి తిరిగి చూసేలోపు ఎవ్వరూ కూడా లేరు అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడే జ్యోత్స్న, అదేంటి దీప కిందకి దిగేటప్పుడు చూసుకోవాలి కదా, ఇప్పుడు ఏదైనా ప్రమాదం జరిగితే ఏమై ఉండేది, నీ కడుపులో ఉన్న బిడ్డ నువ్వు కూడా పోయేవాళ్ళు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడు ఇక కార్తీక్ అయితే లోపలికి వెళ్తాడు. లోపలికి కార్తీక్ వెళ్ళిన తర్వాత, ఇదేంటి బావా నేను ఇలా మాట్లాడుతున్నానని కోపంగా వెళ్ళిపోయాడా, లేకపోతే దేనికోసం వెళ్ళాడు, ఎందుకు అంత కోపంగా వెళ్ళాడు అని టెన్షన్ పడుతూ ఉంటుంది జ్యోత్స్న. కార్తీక్ ఏంటండి అలా పక్కకి వెళ్ళిపోయాడు, నేను చెప్పేది ఏమీ కూడా తను ఎందుకు అర్థం చేసుకోలేదు అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడే దశరథ, కార్తీక్ ఏమీ మాట్లాడకుండా అలా వెళ్ళాడంటే ఏదో పెద్ద కారణమే ఉండుంటుంది అని అంటూ ఉంటంగానే అప్పుడే ఇక కార్తీక్ అయితే వస్తాడు. రే కార్తీక్, ఏంట్రా మధ్యలో అంత కోపంగా వెళ్ళిపోయావని అడుగుతూ ఉంటాడు శివన్నారాయణ. అలా శివన్నారాయణ అడుగుతూ ఉంటే, దీప మెట్ల మీద నుంచి నువ్వు ఎలా పడబోయావు, ఎవరైనా నెట్టినట్టున్నారా, లేకపోతే కాలేనా జారిందా అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే. కాలేమీ జారలేదు బావా, ఎవరో తోచినట్టే ఉన్నారు వెనకాల నుంచి అని అంటూ ఉంటుంది దీప. నేను చూసినప్పుడు వెనకాల ఎవరూ లేరు కార్తీక్ అని సుమిత్ర అంటూ ఉంటే, దీపని నిజంగానే మెట్ల మీద నుంచి తోసేసి తనని చంపాలని ప్లాన్ చేశారత్తా అని అంటూ ఉంటాడు కార్తీక్. ఆ మాట విని ఒక్కసారే జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఇదేంటి బావా, చూసింది మొత్తం చూసినట్టు చెప్తున్నాడు, అసలు బావ అసలు ఆ సమయంలో ఇంట్లోనే లేడు కదా అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడు ఇక జ్యోత్స్న అయితే, దీపని ఎవరు నెట్టాలని చూస్తారు బావా, నువ్వేదో భ్రమపడుతున్నావు, దీప ప్రెగ్నెంట్ కదా, ఏ కళ్ళు తిరుగో తనకి అలాగా తల విసిరినట్టు అయ్యుంటుంది, ఎవరు నెట్టారని తను అనుకుంటుంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక కార్తీక్ అయితే, దీపని ఎవరు మెట్ల మీద నుంచి తోసేశారో నేను ఇప్పుడు నిరూపిస్తాను అని కార్తీక్ అయితే అంటాడు. కార్తీక్ అన్న మాటకి జ్యోత్స్న షాక్ అయిపోతూ, బావేంటి ఇంత పెద్ద షాక్ ఇచ్చాడు అని అనుకుంటూ ఉంటే అప్పుడే ఇంకా ఎవర్రా, ఎవరు దీపని మెట్ల మీద నుంచి తోసేసింది అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఎవరో కాదత్తా, నీ కూతురు జ్యోత్స్నానే. ఇదిగో సీసీ కెమెరా తీసిన వీడియో, ఈ మొత్తం వీడియో ఫుటేజ్ అని అంటూ ఉంటే అందరూ కూడా వీడియోని చూస్తారు. ఇక ఆ వీడియోలో అయితే దీపని మెట్ల మీద నుంచి స్వయంగా జ్యోత్స్నానే తోసేసినట్టు కనిపిస్తుంది. అది చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక సుమిత్ర అయితే కొట్టబోతూ ఉంటుంది జ్యోత్స్నాని. ఆగత్తా, ఇప్పుడు నిన్ను ఆపింది జ్యోత్స్నాని కొట్టకుండా ఉండడానికి కాదు, జ్యోత్స్నాని నువ్వు కొట్టకూడదు, నేను కొట్టాలి అని కార్తీక్ అయితే జ్యోత్స్నాని చంప పగలగొడతాడు. ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇన్ని రోజులు నువ్వు పెడుతున్న బాధలు అన్నీ కూడా దిగమింగుకుంటూ వచ్చాను, కేవలం అత్తయ్య గురించి, మావయ్య గురించి. కానీ రోజు రోజుకి నువ్వు ఎంతటి దిగజారిపోతున్నావంటే చివరికి నా భార్య ప్రాణాలు కూడా తీయడానికి నువ్వు వెనుకాడడం లేదు. అందుకని నిన్ను ఇప్పుడు కొట్టిన చంపదెబ్బ మా గురించి మరోసారి ఇలాంటి కుట్రలు కుతంత్రాలు చేసేటప్పుడు గుర్తుకు రావాలని నువ్వు దీపని మెట్లు మించి తోసేశావు. సమయానికి అత్త వచ్చింది, పట్టుకుంది కాబట్టి సరిపోయింది. దీపకి తన కడుపులో ఉన్న మా బిడ్డకి ఏదైనా జరగరాంది జరగాల్సింది, అప్పుడు నిన్ను పీక నొక్కి చంపేసేవాణ్ణి. చూడు జ్యోత్స్న, నువ్వు ఇన్ని రోజులు చాలా ఎక్కువగానే చేశావు, కానీ ఎప్పుడూ కూడా నేను అంతలా పట్టించుకోలేదు. మొట్టమొదటిసారి నీకు వార్నింగ్ ఇస్తున్నాను, ఇదే చివరిసారి అవ్వాలి. నువ్వేదైనా చేసుకో, ఎలాగైనా ఊరేగు, కానీ మా విషయంలో మాత్రం జోక్యం చేసుకోకు. ఇంకోసారి ఇలాగ నా భార్యని చంపాలని చూసినా, తన కడుపులో ఉన్న బిడ్డని పోగొట్టాలని చూసినా, నిజం నిప్పు లాంటిది. నువ్వెన్ని రోజులు దాచాలన్నా దాగదు, ఏదో ఒక రోజు నిజం బయటపడుతుంది అని అంటూ నిజాన్ని బయట పెడతాడు కార్తీక్. అయితే ఇక ఎక్కువగా నన్ను రెచ్చగొట్టుకో, తర్వాత నువ్వు సమస్యల్లోకి ఇరుక్కుంటావు, అడుక్కు తినటానికి కూడా పని చేయవు అని కార్తీక్ అనేసరికి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. చిచ్చి, ఇన్ని రోజులు నువ్వు మాటలతోనే చిత్రవద చేస్తావనుకున్నాను, కానీ ఇలాగా మెట్ల మీద నుంచి తోసి దీపని చంపాలని చూసావు చూడు, నువ్వు ఒక హంతకురాల్లా కనిపిస్తున్నావు నాకు అని శివనారాయణ అంటూ ఉంటాడు. అసలు ప్రయత్నించిన నిన్ను ఇంట్లో ఉంచకూడదు, మెడపట్టుకుని బయటికి గెంటేయాలి. ఏం చేస్తాను, నువ్వు నా మనవరాలివి కదా, తప్పలేదు. అందుకని కార్తీక్ చెప్పిందే నేను చెప్తున్నాను, ఇంకోసారి ఇది రిపీట్ అయిందంటే మాత్రం ఊరికనే ప్రసక్తే లేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని చెప్తూ ఉంటుంది జ్యోత్స్న అయితే, తాత, అది కాదు తాత, ఏదో క్యాజువల్గా అని అంటూ ఉంటాడు. చీ నోర్మి, ఇంకా సమర్థించుకోవాలని చూస్తున్నావా? నువ్వు నా కడుపున చెడపుట్టావు అని సుమిత్ర తిడుతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.